ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మొన్నటి వీడియోలో మనము సైకాలజీలో స్మృతి విస్మృతి అని ఈ టాపిక్ నుండి కొన్ని బిట్స్, ప్రాక్టీస్ బిట్స్ అనేది మనం చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చేసి పార్ట్ 2 అనమాట. అది పార్ట్ 1గా చేశాను, వీడియోలో ఎంత అవుతుందని. సో ఇది పార్ట్ 2, స్మృతి విస్మృతి అనే టాపిక్ నుండి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయింది ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఫస్ట్ బిట్ చూద్దాం. ప్రత్యక్షం అనే పదం ఏ వాదానికి సంబంధించింది? ప్రత్యక్షం అనే పదం ఏ వాదానికి సంబంధించింది చూడండి ఫ్రెండ్స్. ప్రవర్తనవాదం, మనోవిశ్లేషణ, గెస్టాల్ట్, సంసర్గవాదం. ప్రత్యక్షం అనే పదం గెస్టాల్ట్ వాదానికి సంబంధించింది. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రత్యక్షం అనే పదం ఏ వాదానికి సంబంధించిందంటే గెస్టాల్ట్ అనమాట. నెక్స్ట్ చూడండి, వైగాట్స్కీ ప్రకారం పెద్దలు పిల్లలకు సమాచారాన్ని అందించే సాధనం ఏంటి? చూడండి ఫ్రెండ్స్, వైగాట్స్కీ ప్రకారం పెద్దలు పిల్లలకు సమాచారాన్ని అందించే సాధనం ఏంటి? ఏంటంటే భాష. ఆన్సర్ వచ్చేసి భాష. నెక్స్ట్, అభ్యసించిన దానిని తిరిగి చేయగల సామర్థ్యమే స్మృతి అని పేర్కొన్నది ఎవరు? నిర్వచనాలు ఫ్రెండ్స్, ప్రతి టాపిక్ నుండి నిర్వచనాలను మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఆ నిర్వచనాల మీద ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. డిఎస్సిలో కూడా ఖచ్చితంగా వస్తుంది. సో మన నిర్వచనాలు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. సో అవి కొన్ని కోడ్స్ కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి కోడ్స్ ద్వారా. ఓకే, అభ్యసించిన దానిని తిరిగి చేయగల సామర్థ్యమే స్మృతి అని పేర్కొన్నది ఎవరంటే వుడ్వర్త్ స్కోల్బర్గ్ అనమాట. సో వుడ్వర్త్ స్కోల్బర్గ్, ఇది మనం ఇంకా చదివి గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇది నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ అంటే ఏముండదు. నెక్స్ట్ చూద్దాం, స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం ఏది? స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం చూడండి ఫ్రెండ్స్, ఆర్డర్ ఇంపార్టెంట్. ఇక్కడ మొదటి సోపానం అడగొచ్చు, లేదా రెండో సోపానం ఏంటి, నాలుగో సోపానం ఏంటి అని అడుగుతాడు. సో స్మృతి ప్రక్రియలోని మొదటి సోపానం ఏంటి అని అడుగుతున్నాడు. ఆన్సర్ వచ్చేసి అభ్యసనం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, 4 ఉంటాయి అన్నమాట, సారీ 5 ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చూడండి, ఫస్ట్ వచ్చేసి అభ్యసనం, తర్వాత వచ్చేసి ధారణ, తర్వాత వచ్చేసి పునఃస్మరణ, తర్వాత గుర్తింపు, తర్వాత పునరాభ్యాసనం. ఇది ఆర్డరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అభ్యసన, ధారణ, పునఃస్మరణ, గుర్తింపు, పునరాభ్యాసం. ఇది స్మృతి ప్రక్రియలోని సోపానాలు అన్నమాట. అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ వీటి చూద్దాం. నేర్చుకున్న విషయాన్ని వ్యక్తి 2 రోజుల్లో ఎంత శాతం మర్చిపోతాడు? ఇక్కడ విస్మృతి శాతం అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఎంత శాతం మర్చిపోతున్నాడు అని అడుగుతున్నాడు. 2 రోజుల్లో అంటే 72% అనమాట. 2 రోజుల్లో 72% మర్చిపోతాడు. గుర్తుపెట్టుకోండి, 2 72 2 72 అలా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెప్తాను చూడండి, ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఎంతెంత నిమిషాల్లో ఎంత మర్చిపోతాడు అనేది ఇక్కడ కొంచెం డిస్కషన్ చేసుకుందాం. చూడండి, 20 నిమిషాల్లో 47% మర్చిపోతాడు, 20 నిమిషాల్లో 47% మర్చిపోతాడు, 50 నిమిషాల్లో 50% మర్చిపోతాడు, ఒక రోజులో వచ్చేసి 60% మర్చిపోతాడు, ఒక రోజులో 66% మర్చిపోతాడు, 2 రోజుల్లో 72% మర్చిపోతాడు, 6 రోజుల్లో గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 6 రోజుల్లో వచ్చేసి 75% మర్చిపోతాడు, 6 రోజుల్లో 75% మర్చిపోతాడు, నెల రోజులకి 79 లేదా 80% అనేది మర్చిపోవడం జరుగుతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, బలవంతంగా మతిమరుపు అనే దేన్ని అంటారంటే మనకందరూ తెలిసిందే దమనం. బలవంతంగా అంటే కావాలని మర్చిపోవడం, దాన్ని దమనం అంటారు. తాత్కాలిక స్మృతిని వివరించింది ఎవరు? తాత్కాలిక స్మృతిని వివరించింది వచ్చేసి విలియం జేమ్స్ అనమాట. వీళ్ళందరూ అసలు ఈ స్మృతి అనే టాపిక్లో వీరు రారు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. తాత్కాలిక స్మృతి వివరించింది వచ్చేసి విలియం జేమ్స్ అనమాట. నెక్స్ట్, పొదుపు స్కోర్ దీన్ని కొలుచుటకు ఉపయోగపడుతుంది. పొదుపు స్కోర్ అనేది దేన్ని కొలవడానికి ఉపయోగపడుతుంది? పొదుపు స్కోర్ అనమాట దేన్ని కొలవడానికి ఉపయోగపడుతుంది అంటే ఇది పునరాభ్యాసం ఫ్రెండ్స్, పునరాభ్యాసనాన్ని కొలవడానికి ఉపయోగిస్తారు పొదుపు స్కోర్ అనేది. నెక్స్ట్, ధారణ అధికంగా గలవారిలో ఎక్కువగా ఉండేది ఏంటి? ధారణ అధికంగా గలవారిలో ఎక్కువగా ఉండేది ఏంటంటే స్మృతి, స్మృతి ఫ్రెండ్స్. నెక్స్ట్, అశాబ్దిక పునఃస్మరణ ఎవరికి ఉపయోగిస్తారు? అశాబ్దిక పునఃస్మరణ ఎవరికి ఉపయోగిస్తారు? పసిపిల్లలకా, నిరక్షరాస్యులకా, జంతువులకా? వీళ్ళందరికీ ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. అశాబ్దిక పునఃస్మరణ పసిపిల్లలకి, జంతువులకి, నిరక్షరాస్యులు అందరికీ ఉపయోగిస్తారు. సో ఆన్సర్ is 5 అన్ని. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, పాఠశాలలో విహారయాత్రకు వెళ్ళిన విద్యార్థి ఆ అనుభవాలను ఇంటర్మీడియట్ సరిగ్గా చెప్పలేకపోవడంలో దాగి ఉన్నది ఏంటి? ఇక్కడ బాగా గమనించండి ఫ్రెండ్స్. పాఠశాలకు విహారయాత్రకు వెళ్ళాడు ఒక విద్యార్థి. అక్కడ ఆ విహారయాత్రలో చూసిన అన్ని ఆ అనుభవాలను ఇంటర్మీడియట్లో సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. అంటే ఇక్కడ ఏ లోపం ఉంది అని అడుగుతున్నాడు. డెజావా, జైగార్నిక్ ప్రభావ, శబ్ద ప్రమాణమా, కథనాల? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అతనికి ఏం లేదంటే శబ్ద ప్రమాణం అనేది లేదనమాట. ఏం లేదంటే శబ్ద ప్రమాణం లేదు. అసలు శబ్ద ప్రమాణం అంటే ఏంటంటే చూడండి, ఏదైనా ఒక సంఘటనలో కొన్ని చూసామన్నమాట. కొన్ని సంఘటనలు చూసి ఒక వ్యక్తి కొన్ని సంఘటనలు చూశాడు ఒక ప్లేస్లో. అవి చూసి అక్కడ జరిగిన సంఘటనలు చూసినట్టుగా వివరంగా చెప్తే అది శబ్ద ప్రమాణం అనమాట. సో ఇక్కడ చెప్పలేకపోతున్నాడు కాబట్టి ఏమి లోపం అంటే శబ్ద ప్రమాణం. గుర్తుపెట్టుకోండి, శబ్ద ప్రమాణం అంటే కొన్ని సంఘటనలు అనేది చూసింది చూసినట్టుగా వివరంగా చెప్తేనే దాన్ని శబ్ద ప్రమాణం అంటారు. నెక్స్ట్, క్రింది వానిలో బహుళైచ్ఛిక ప్రశ్నలు దేనికి సంబంధించినవి? బహుళైచ్ఛిక ప్రశ్నలు దేనికి సంబంధించిందంటే గుర్తింపు అనమాట, గుర్తింపుకి సంబంధించినవి. నెక్స్ట్, స్మృతిని పెంచేందుకు ఉపయోగపడే పద్ధతి ఏంటి? స్మృతిని పెంపొందించుకోవాలంటే మనం కొండ గుర్తులు కొంచెం ఉపయోగించుకుంటాం, భావాల సంసర్గం ఉపయోగించుకుంటాం, అభిరుచి అవధానం ఉంటే మనం ఆటోమేటిక్గా స్మృతిలోకి అవి ఉండిపోతాయి అన్నమాట, నేర్చుకున్నాయి. సో ఆన్సర్ వచ్చేసి అన్నీ పైవన్నీ.
నెక్స్ట్ విలియం జేమ్స్కి సంబంధించిన క్రింది వానిలో సరైనది ఏంటి? విలియం జేమ్స్కి సంబంధించిన క్రింది వాటిలో సరైనది ఏంటి అంటే విలియం జేమ్స్ స్వల్పకాలిక స్మృతిని కనుగొనడం అని అతనికి సంబంధించిందనమాట. విలియం జేమ్స్కి సంబంధించింది స్వల్పకాలిక స్మృతి. నెక్స్ట్ కన్సల్టేషన్ అనే ప్రక్రియ ప్రయోగాత్మకంగా నిరూపించిన సైకాలజిస్ట్ ఎవరు? కన్సల్టేషన్ డక్కన్. ఎవరంటే డంకన్. డంకను ప్రతిపాదించాడు కన్సల్టేషన్ అనేది. ఇక చూడండి ఫ్రెండ్స్, కన్సల్టేషన్ అనే ప్రక్రియను ప్రయోగాత్మకంగా నిరూపించింది ఎవరంటే డంకన్ అని చెప్పుకున్నాం. అసలు కన్సల్టేషన్ అంటే ఏంటి? కన్సల్టేషన్ అంటే మనం నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషంలోనే స్మృతి యొక్క నిర్మాణం జరిగే ప్రక్రియనే మనం కన్సల్టేషన్ అంటాము. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కన్సల్టేషన్ అంటే ఏంటంటే నేర్చుకున్న తర్వాత మొదటి నిమిషంలో మనం నేర్చుకుంటాం కదా, ఆ నేర్చుకున్న మొదటి నిమిషంలోనే స్మృతి యొక్క నిర్మాణం జరిగే ప్రక్రియనే కన్సల్టేషన్ అంటారనమాట. ఓకే, అర్థమవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ జైగార్నిక్ ప్రభావం అంటే ఏంటి? జైగార్నిక్ ప్రభావం అంటే, సారీ ఫ్రెండ్స్ కొంచెం గొంతు బాగాలేదు, కొంచెం ప్లీజ్ ఫ్రెండ్స్ కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు. సో ఇక్కడ జైగార్నిక్ ప్రభావం అంటే మధ్యలో ఆపేసిన పనులు బాగా గుర్తుంటాన్ని మనం, అంటే సగంలో ఆపేసిన పనులు గుర్తుంటాన్ని జైగార్నిక్ ప్రభావం అంటారు. వాన్ రెస్టాప్ ప్రభావం అంటే ఏంటంటే భిన్నంగా ఉన్న విషయాలను గుర్తుపెట్టుకోవడాన్ని వాన్ రెస్టాప్ అంటారనమాట. అర్థమవుతుంది అనుకుంటాను. ఎబ్బింగ్ హౌస్ అంటే పొదుపు పద్ధతిని కనిపెట్టాడు ఆయన. ఓకే, క్రింది వానలో క్రియాత్మక విస్మృతి ఏది? క్రింది వానలో క్రియాత్మక విస్మృతి, క్రియాత్మక విస్మృతి దమనం, అవరోధమా, దమనమా, వేర్పాట, కన్సల్టేషన్. ఇక్కడ వేర్పాట అంటే వాన్ రెస్టాప్ రెండు ఒకటే అనమాట. వేర్పాట అన్న వాన్ రెస్టార్స్ అన్న ఒకటే అనమాట. సో ఇక్కడ క్రియాత్మక విస్మృతి అంటే దమనం అని అర్థం. అజయ్ తన బాస్ చెప్పిన అన్ని పనులు పూర్తి చేసినప్పటికీ, చూడండి ఫ్రెండ్స్ గమనించండి, అజయ్ తన బాస్ చెప్పిన అన్ని పనులు పూర్తి చేసినప్పటికీ పూర్తి చేసిన పనుల కంటే సగంలో ఆపేసిన టైప్ వర్క్ మాత్రం బాగా గుర్తుండిపోయింది. ఇక్కడ సగంలో ఆపేసిన పనులు గుర్తుండటాన్ని ఏమంటామని మనం ఇందాక ఇక్కడ చెప్పుకున్నాం. సో ఏమంటారంటే జైగార్నిక్ ప్రభావం అంటారు. ఏమంటారంటే జైగార్నిక్ ప్రభావం అంటారు. ఇక్కడ వాన్ రెస్టాప్ ఎఫెక్ట్ అంటే ఏంటంటే భిన్నంగా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవడం, భిన్నంగా ఉన్న విషయాలను గుర్తుపెట్టుకోవడాన్ని వాన్ రెస్టాప్ అంటారు. ఇక్కడ ఏమంటున్నాడంటే సగంలో ఆపేసిన పనులే బాగా గుర్తుంటాన్ని జైగార్నిక్ ఎఫెక్ట్ అంటారు. నెక్స్ట్ బిట్ చూద్దాం. దక్షిణ అమెరికా దేశంలోని గయానాను గురించి అభ్యసించిన తర్వాత ఆఫ్రికా దేశాలైన ఘనా మరియు గినియా ప్రదేశాలను గుర్తుపెట్టుకోవడంలో ఇబ్బంది పడే విద్యార్థి రకమైన అవరోధం ఎదుర్కొంటున్నాడు. అమెరికా దేశంలో ఫస్ట్ అంటే గయానా గురించి అభ్యసించాడు, తర్వాత ఘనా మరియు గినియా ప్రదేశాలను గుర్తుపెట్టుకోవడంలో అంటే ముందుది ఇప్పుడు అడ్డుపడుతుంది కాబట్టి పాతది కొత్తది నేర్చుకుంటూ అడ్డుపడుతుంది కాబట్టి పురోగమ అవరోధం. నెక్స్ట్ చూద్దాం ఫ్రెండ్స్.
నెక్స్ట్ బిట్టు, విస్మృతి ఏ దశలో అధికంగా ఉంటుంది? విస్మృతి ఏ దశలో అధికంగా ఉంటుందంటే అభ్యసించిన 20 నిమిషాల లోపే అధికంగా ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి రెండోది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, అభ్యసించిన విషయం మొత్తాన్ని స్మృతిలో పరీక్షించే విధానం ఏంటి? అభ్యసించిన విషయం మొత్తాన్ని స్మృతిలో పరీక్షించే విధానం ఏంటంటే పునఃస్మరణ. ఆన్సర్ వచ్చేసి పునఃస్మరణ. అభ్యసించిన విషయం మొత్తాన్ని స్మృతిలో పరీక్షించుకునేది పునఃస్మరణ. అభ్యసకుడు టీవీలో చూసిన నమూనా ప్రవర్తనను, ఆలోచన సరళి, చలన కౌశలాలు, వస్త్రధారణ, ఇంగితాలను అనుకరిస్తూ అభ్యసిస్తాడు. దీన్ని ఏమంటారు అంటే టీవీలో వచ్చిన ఒక యాక్టర్ వచ్చాడు అనుకోండి, ఆ యాక్టర్ చేసే ప్రవర్తన, అతని ఆలోచన సరళి ఎలా ఉంది, అతని చలన కౌశలాలు ఎలా ఉన్నాయి, వస్త్రధారణ ఎలా ఉంది, అతను మొత్తం A to Z మొత్తం అబ్జర్వ్ చేస్తాడనమాట, అంటే అనుకరిస్తాడనమాట. అలా అనుకరిస్తూ అభ్యసిస్తాడు కాబట్టి దీన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. సో చూడండి, సైకాలజీ మోడలింగ్ అంటారా, వైగారిస్ మోడలింగ్ అంటారా, సోషల్ ఇమిటేషన్ మోడలింగ్ అంటారా, పైవన్నీ. సో ఇవన్నీ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ, ఇవన్నీ వర్తిస్తాయి అన్నమాట దానికి. సైకాలజీ మోడలింగ్ అను, vicarious modelling, social imitation modelling అనమాట. ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ ప్రతిపాదించింది ఎవరు? ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ని ప్రతిపాదించింది ఎవరు? ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ ప్రతిపాదించింది ఎవరంటే బ్రూనర్ అనమాట. కన్ఫ్యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ఓన్లీ స్కఫోల్డింగ్ అంటే వైగాట్స్కి వస్తుంది, ఇక్కడ ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్ అడుగుతున్నాడు. ఇన్స్ట్రక్షనల్ స్కఫోల్డింగ్, సో ఆన్సర్ వచ్చేసి బ్రూనర్. నెక్స్ట్, క్రింది వానిలో రాజు అనే విద్యార్థికి అవసరమైన నాలుగవ అవసరం ఏది? క్రింది వానిలో రాజు అనే విద్యార్థికి ఇక్కడ నాలుగో అవసరం ఏది అంటే ఇవేంటి అంటే అబ్రహం మాస్లో అనమాట కొన్ని 5 అవసరాలు అనేది అతను ప్రతిపాదించడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి శారీరక అవసరాలు, రెండోది వచ్చేసి శారీరక రక్షణ అవసరాలు రెండోది, మూడోది వచ్చేసి ప్రేమ, నాలుగోది గుర్తింపు, ఐదోది ఆత్మ సాఫల్యము. సో ఇక్కడ 4 అడిగాడు కాబట్టి గుర్తింపు అనమాట. నెక్స్ట్, హమిల్టన్కు సంబంధించిన విషయం ఏంటి? హమిల్టన్కు సంబంధించిన విషయం ఏమిటి అని అంటున్నాడు. విలంబిత ప్రతిచర్య పరికరం, టాచిస్కోప్, స్మృతిపేటిక, పజిల్ బాక్స్. సో ఇక్కడ దీనికి సంబంధించింది ఏంటంటే ఇదనమాట. ఆన్సర్ వచ్చేసి టాచిస్కోప్ అనమాట. సో హమిల్టన్కి సంబంధించిన విషయం ఏంటంటే టాచిస్కోప్. ఈ పరికరాన్ని ఇతను కనిపెట్టమని, హమిల్టన్ అని కనిపెట్టడం అనేది జరిగిందనమాట. టాచిస్కోప్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ధారను కొలుచుటకు స్మృతి యొక్క విస్మృతిని అంచనా వేయడానికి ఉపయోగపడే పరికరం ఏదంటే టాచిస్కోప్ అనమాట. సో దీన్ని కనిపెట్టింది హమిల్టన్. నెక్స్ట్ బిట్ చూద్దాం.
నెక్స్ట్ చూడండి, అభ్యసన బదలాయింపును వ్యతిరేకించిన వారు ఎవరు? అభ్యసన బదలాయింపును వ్యతిరేకించింది ఎవరు? వ్యతిరేకించింది ఎవరంటే విలియం జేమ్స్ అనమాట. నెక్స్ట్ అభ్యసన నియమం దేనికి సంబంధించింది? అభ్యసన నియమం అనేది దేనికి సంబంధించింది? చూడండి ఫ్రెండ్స్, ప్రవర్తనవాదానికి సంబంధించింది అనమాట. అభ్యసన నియమం అనేది ప్రవర్తనవాదానికి సంబంధించింది. విలియం జేమ్స్ సంబంధించిన క్రింది వానిలో సరైనది ఏంటిది? విలియం జేమ్స్ అంటే స్వల్పకాలిక స్మృతి అనమాట. పెళ్లి రోజు చనిపోయిన భర్త తాలూకు జ్ఞాపకాలు ఫోటో చూసి గుర్తు తెచ్చుకోవడం అంటే గుర్తు తెచ్చుకోవడము. పెళ్లి రోజు చనిపోయిన భర్త తాలూకు జ్ఞాపకాలు ఫోటోలు చూసి అంటే దానికి సంబంధించిన ఫోటోలు చూసి ఆమె గుర్తు తెచ్చుకోవడాన్ని రెడిగ్నేటివ్ స్మృతి అంటారు. నెక్స్ట్ వచ్చేసి నేర్చుకున్న విషయాన్ని వ్యక్తి 2 రోజులు ఎంత శాతం మర్చిపోతాడు? సేమ్ ఇదే బిట్ మళ్ళీ రిపీట్ అయింది ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి 72%. చార్మినార్ చూడగానే దాని వెనక దాగి ఉన్న ప్లేగు వ్యాధి అంతం కావడంతో నిర్మించిన చిహ్నం అవి గుర్తుకు రావడం ఏ స్మృతి అన్నాడు. సో ఇది కూడా సేమ్ రెడిగ్రేటివ్ స్మృతి అనమాట. చార్మినార్ చూడగానే దాని వెనక దాగి ఉన్న ప్లేగు వ్యాధి అంతం కావడంతో నిర్మించిన చిహ్నం అవి గుర్తుకు రావడమే ఏ స్మృతి అంటే రెడిగ్రేటివ్ స్మృతి అనమాట. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.